Sir, good morning. మన నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ గౌరవనీయులు వైభవ్ రఘునాథ్ గైక్వాడ్ గారు ప్రారంభించిన కైండ్నెస్ వాల్ గురించి ఈ నాగర్ కర్నూలులో ప్రజల స్పందన ఎట్లా ఉంది?
గుడ్ మార్నింగ్ అండి. జిల్లా ఎస్పీ గౌరవనీయులైన గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ సార్ గారి ఆదేశాల మేరకు ఈ కైండ్నెస్ వాల్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్న పేద ప్రజల కోసము వారికి అందుబాటులో ఉండే విధంగా కట్టుకోవడానికి ఏదైతే వస్త్రాలు కొందరికి పేద పరిస్థితుల్లో ఉన్నవారికి కనీస సౌకర్యాలు లేనివి ఏదైతే ఉందో వారికి అందుబాటులో ఉంటే ఏదో చిన్నపాటి సాయం మన వంతు నుంచి ఉంటుందనే ఉద్దేశంతో కైండ్నెస్ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. మీ తరపున నాగర్ కర్నూలు జిల్లా ప్రజానీకానికి ఒక చిన్న సూచన, దయచేసి మీ ఇంట్లో ఏదైనా పాత వస్తువులు కానీ,
వాడడానికి
వస్తువులు ధరించడానికి దుస్తువులు కానీ, ఇంకా ఇంట్లో ఆట వస్తువులు కానీ, మీ పిల్లలు పై చదువుల స్థాయిలో ఉండి ఇప్పుడు ఇంతకుముందు చదువుకున్న పుస్తకాలు ఏవైతే పాత పుస్తకాలు ఉన్నప్పటికీ కూడా తీసుకొచ్చి ఇప్పిస్తే అవి ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా మీరు సాయం చేసిన వారు అవుతారు పేద ప్రజలకు. సో మా జిల్లా ఎస్పీ గారిది ఒకటే ఆలోచన, petrol pump Telangana state police welfare fuel station ఏర్పాటు చేయడం వల్ల అది కేవలం ప్రజలకు వెల్ఫేర్ దృష్టిలో, అలాగే పోలీస్ వారికి కూడా, పోలీస్ కుటుంబాలకు కూడా వెల్ఫేర్ అందించడంతో పాటు పేద ప్రజలకు కూడా మన వంతు పోలీస్ తరఫున ఏదో ఒక సాయం చేయాలనే ఆలోచనతోటి ఈ కైండ్నెస్ వాల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇక్కడ స్పందనను బట్టి కల్వకుర్తి, అచ్చంపేట, కొల్లాపూర్ ప్రాంతాల్లో కూడా ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. సో నాగర్ కర్నూలు ప్రజలు దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి నాగర్ కర్నూలు జిల్లా పోలీస్ తరఫున కోరుతున్నాం. ధన్యవాదాలు. మీరు ఒకవేళ మీ దగ్గర వస్తువులు, దుస్తువులు ఏమైనా ఉన్నప్పటికీ కూడా మీకు రావడానికి ఇబ్బంది ఉంటే దయచేసి మా నెంబర్ కాంటాక్ట్ కాండి. మా దగ్గర నుంచి పంప్ బాయ్స్ ఒకరిని పంపించి మీ అడ్రస్కి పంపించి అక్కడి నుంచి తీసుకురావడానికి మా వంతే ఉంటుంది. దయచేసి ఈ నెంబర్ కాంటాక్ట్ కాండి, 9642078408, తర్వాత 8712657725కు సంప్రదిస్తే మీ యొక్క అడ్రస్ చెప్తే మా నుంచి ఇక్కడున్న పంప్ స్టాఫ్ ఎవరైనా వచ్చి మీ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకుంటారని తెలియజేస్తున్నాను. ఓకే, ధన్యవాదాలు.
మిత్రులారా, మన sir sub inspector Ghouse sir గారు చెప్పినట్టు సమాజం కోసం మన ఎస్పీ సార్ ప్రారంభిస్తే మనందరం కూడా మన వంతుగా ప్రయత్నం చేయాలని చేస్తారని మీరు కోరుకుంటూ thank you very much.